यूकी क्यों उठा रहे? फ्रिज में क्या भी नहीं बेटा। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। Hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా నేను పని మొత్తానికి అయ్యేలోపు పన్నెండున్నర అయిపోయిందండి. అందుకే ఇప్పుడు ఇంకా టకటకా వంట అయితే చేసేయాలి. ముందుగా అయితే కనుక కొద్దిగా రైస్ అయితే కడిగేస్తున్నాను. చూస్తున్నారు కదా, చిన్న గిన్నె తీసుకున్నాను. మాకు ఈ మాత్రం రైస్ అయితే ఎక్కువ అయిపోతుంది. మధ్యాహ్నానికి ఒక పూటే, చలికాలం కదా, అందుకనేసి వేడి వేడిగా అప్పటికప్పుడు రైస్ అయినా కానీ సరే, రోటీ అయినా కానీ సరే, ఉదయం చేసుకొని రాత్రి తినడము, రాత్రి చేసుకొని ఉదయం తినడము. ఈ కాలంలో అలా చేయకూడదు. చలికాలం కదా, వేడి వేడిది కొద్దిగా అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా మంచిది. మా యూకి కూడా నేను ఫ్రిడ్జ్ తీసేయనుగా ఏదో మటన్ వేస్తుంది మా మమ్మీ అనేసి వచ్చేసాడు. కాకపోతే నిరాక్షంగా అక్కడ కూర్చొని పోయినాడు. నిరాక్ష ఏదో అంటారు కదా, అప్సెట్ చూడమ్మా. ఇప్పుడైతే రైస్ అయితే కొద్దిగా నానబెట్టేసి అలా వదిలేసుకుంటున్నాను. అలా వదిలేయడం వల్ల మనకు రైస్ నానితే చాలా చక్కగా ఉంటుంది. పప్పు అయితే కనుక ఆర్డర్ పెట్టాడు మా అబ్బాయి, కందిపప్పు తెప్పి వెళ్ళి డీమార్ట్ నుండి తీసుకురా అంటే కనుక ఆర్డర్ పెట్టేశాడు. అయితే ఏంటి ఇది పప్పు చూడండి, కొద్దిగా ఎలడపు ఎలడుపుగా అంటే పొద్దు చాలా పెద్ద సైజు లాగా ఉంది కదా. నేను అనుకుంటున్నాను ఇది బఠానీతో చేశారా, బఠానీతో కూడా చేస్తారు కదా కొంతమంది బిజినెస్ మ్యాన్లు. నేను అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారు? ఈ పప్పు కందిపప్పు రియల్ పప్పు అయినా లేకపోతే ఇంకా బఠానీ పప్పు అనేది నాకు కొద్దిగా కామెంట్ రూపంలో చెప్పండి. పప్పు కూడా పెద్దగా హైలైట్గా అయితే ఏం లేదు. పప్పు అయితే కనుక మనకు చిన్న చిన్న హోల్స్ కూడా కనిపిస్తున్నాయి, అంటే పాత స్టాక్ ఉండొచ్చు. అందుకనేసి మనం ఎప్పుడైనా కానీ సరే బుక్ చేసుకోవడం కన్నా, ఇలాంటి పప్పులు ఉప్పులు అయితే ఇంకా బుక్ చేసుకోవడం కన్నా మనము డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవడం బెటర్ నా ఒపీనియన్. చిన్న చిన్నవి హోల్స్ అక్కడక్కడ ఇంకా మొదలవుతున్నాయి లేండి. పప్పు అయితే క్లీన్గా ఉంది, నీట్గానే ఉంది. ఆ పురుగు అంట అదంటే ఇదంతా లేదు. అది స్టాక్ కొద్దిగా పాత స్టాక్ అనుకుంటా. నాకు అసలు తెలియదు మా అబ్బాయి ఇలాగా బుక్ చేశాడు అనేసి, ఆర్డర్ పెట్టాడు అనేసి నాకు తెలియదు. లేదంటే నేను వద్దని చెప్తాను. ఇక్కడైతే ఇంకా నేను పప్పు ఒకసారి అయితే కడిగేశాను. మిర్చి అయితే ఇంకా వేసేస్తున్నాను, టమోటాస్ కూడా వేసేస్తున్నాను, ఎల్లుల్లి రంబలు కూడా వేసేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి అయితే శుభ్రంగా కడిగేస్తాను.
ఇవన్నీ కడగలేదు కదా, అందుకనేసి కడిగేస్తున్నాను. నేను ఇంతకుముందు పప్పు చేసినప్పుడు ఎల్లుల్లి రమ్మలు వేసేదాన్ని కాదు. ఇప్పుడు చలికాలం కదా, ఎక్కడ పడితే అక్కడ మనకు కీళ్ళ నొప్పులు వాతం అనేది వస్తుంది బాడీలో. అందుకనేసి కొద్దిగా ఎల్లుల్లి రమ్మలు వేసుకుంటే కనుక చాలా హెల్దీ, పప్పు కూడా బాగా రుచిగా ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది అనమాట. అందుకని నేను ఎల్లుల్లి రంబలు అయితే వేసాను. ఇద్దరికే కదా సరిపోయినట్టుగా పెడుతున్నాను అబ్బా, ఎందుకంటే కనుక కష్టపడితేనే కదా మనకు డబ్బులు వస్తాయి. అందుకనేసి ఆ కష్టం విలువ తెలిసిన వాళ్ళు చూసుకొని వండుకుంటారు, కష్టం విలువ తెలియని వాళ్ళు మాత్రము ఎక్కువగా వండేస్తారు. కొద్దిగా చింతపండు కూడా నేను వాటర్లో ఇలా కడిగేసి ఇందులో వేసేస్తున్నాను. ఇంకా ఈ రైస్ మీద కూడా ప్లేట్ మూసేద్దాము, ఎందుకంటే మూసి పెట్టుకుంటే జాగ్రత్తలు మంచివి. ఎందుకు ఈగలు దోమలు తిరిగితే పడినా, సామాన్యంగా అయితే మా ఇంట్లో ఈగలు దోమలు రావు. ఎందుకంటే కనుక నేను ప్రతీది డెటాల్ వేసి శుభ్రంగా, లేదంటే లైజాల్ వేస్తుంటాను. లైజాల్ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను. అంటే ఒక అమ్మాయి చెప్పింది, ఆంటీ కొద్దిగా జీరా వేయండి పప్పు ఇంకా బాగుంటుంది అనేసి. Thank you so much పాప. అప్పుడప్పుడు నాకు తెలియని మీ కామెంట్ రూపంలో చాలామంది హెల్ప్ చేస్తూ ఉంటారు, చాలా బాగా చక్కగా చెప్తూ ఉంటారు, ఇలా చేయండి అలా చేయండి అనేసి. ప్రతి ఒక్కళ్ళకు thanks చెప్తున్నాను అబ్బా, ఎందుకంటే మీరందరూ నా గురించి బాగా ఆలోచించి కొద్దిగా నాకు క్లూ ఇస్తున్నారు కదా, ఏమైనా కానీ సరే. ఇప్పుడైతే స్టవ్ మీద మొత్తానికైతే పప్పు అయితే పెట్టేశాను. మా యూకి పెట్ట కూడా పిలుస్తున్నాడు, ఇంకా ఏమన్నా ఉందా లేదా నాకు అన్నట్టుగా అమ్మీ అమ్మీ అని కేకలు వేస్తూనే ఉన్నాడు. మొత్తానికైతే పని చేసేసాను ఈరోజైతే. ఇంకా నేను చూడండి, ఒకటి గమనించండి మీరు, ఎప్పుడైనా కానీ సరే నేను స్టవ్ అనేది చాలా శుభ్రంగా ఉంచుకుంటాను. ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి, స్టవ్ మనకి వంటగది చెక్ చేస్తారనమాట. అంటే తక్కువ మనం వచ్చేస్తారు కదా మాట్లాడుతూ మాట్లాడుతూ, వాళ్ళు వచ్చినా రాకపోయినా మనం ఇంట్లో ఉంటున్నాం కదా, వాళ్ళు వచ్చినా రాకపోయినా మనం మన ఇండ్లు మనం శుభ్రం చేసుకోవాలి. మన ఇండ్లు ఉన్నా కాకపోయినా ఇప్పుడైతే మాకు సొంత ఇండ్లు శుభ్రం చేసుకున్నాను అనుకుంటున్నారేమో, నేను రెంట్కు ఉన్నప్పుడు కూడా రెంట్ ఇండ్లు కూడా నేను అలాగే క్లీనింగ్ పెట్టేదాన్ని. మనం క్లీనింగ్ పెట్టుకుంటే కనుక ఈగలు దోమల వల్ల మనం కొద్దిగా సేఫ్ అవుతాం అనమాట. ఎవరైనా వచ్చిన వాళ్ళ కూడా చాలా నీట్గా, ఆ లక్షణాలు వేరు, సాంప్రదాయం లక్షణాలు వేరు. మనకు ఏదైనా కానీ సరే, నాకు నిజంగా చాలా చిరా యుకి నీతో మాట్లాడుతున్నాను కదా, వీడు మాత్రం గోల అనమాట. వీడికి కొద్దిగా రైసును కొద్దిగా మటన్ కలిపేసి పెట్టాలి, అక్కడ ఉంది కానీ ఆల్రెడీగా, కాకపోతే అది వద్దంట వీడికి. ఇప్పుడు కొద్దిగా రైస్ తీసుకొని నేను తీసానండి వేడివేడిగా. మా అమ్మాయికి క్యారేజ్ అయితే కట్టాను వాడి కోసం. ఇప్పుడు కొద్దిగా రైస్ అంటే వండేలో కొద్ది టైం పడుతుంది కదా, అందుకనేసి పాపకు నేను ఉదయం పూట క్యారేజ్ కట్టేసి పంపిస్తాను. కొద్దిగా రైస్ అయితే తీస్తాను వీళ్ళ కోసము. మా కాజల్ బేటి కూడా ఉంది, మరి అది ఎక్కడుందో వచ్చింది, లోపల పడుకుందా, పడుకుందంట. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా మటన్ కీమా అయితే ఇంకా కలిపేస్తాను.
కీమా అయితే కనుక ఇలాగ బాయిల్ చేసేసుకొని నేను ఒక గిన్నెలో పెట్టేసుకుంటాను. వీడు ఎప్పుడు అడుగుతాడో నాకు తెలియదు కదా, అందుకనేసి కీమా కొద్దిగా బాయిల్ చేసేసుకొని ఇలాగ కలిపేస్తాను. కొద్దిగా రైస్ తీసుకొని చక్కగా మన చంటి పిల్లల్ని చూసుకుంటాం కదా, ఆ విధంగానే చూసుకుంటాను నేను వీటికి. పోనీ నోరు లేవు కదండి, నోరు లేని వాటికి మనం కొద్దిగా ఇలాగా ఫుడ్ పెడితే ఇంకా పాపము ఎంత హ్యాపీగా ఫీల్గా తింటాడంటే మా యూకి పాపం ఇలా ఫుడ్ పెట్టినప్పుడు చాలా అంటే చాలా. నాకు చాలా తక్కువగా అయితే ఇంకా మా పిల్లల్ని చూస్తాను, కానీ చాలా ఎక్కువగా మా క్యాట్స్కే చూస్తాను నేను. ఎందుకంటే ఇంపార్టెంట్ కూడా ఇస్తాను. వాళ్ళు నమ్ముకొని నా ఇల్లు వదలకుండా అలా ఉంటారు కదా. పైనుండి వచ్చేసి మా ఫ్యామిలీ నెంబర్లో అందరూ బయటికి వెళ్ళిపోతారు ఏదన్నా పని ఉంటే కనుక. మా యూకే అయితే ఇంకా అస్సలు ఎక్కడికి వెళ్ళడు, ఇంట్లోనే ఉంటాడు అలాగా నాతో పాటు. ఇదిగోండి ఇలా పెట్టేస్తాను అనమాట. కలిపేసి ఇలా పెట్టేస్తాను. ఈ ప్లేట్లో కొద్దిగా ఉంది కదా, ఇది వేస్ట్ అవ్వకుండా ఇందులోనే యాడ్ చేసేసి ఇంకా ఈ ప్లేట్ అయితే ఇంకా శుభ్రంగా కడిగేస్తాను. ఇంకా క్లీన్గా అప్పటికప్పుడు వేస్తానండి, మళ్ళీ ఇంకా అలా వదిలేను, ఎందుకంటే ఈగలు దోమలు ఏమైనా వస్తాయేమనేసి. పిల్లల్ని పెంచుకుంటున్నారు కదా పర్వాలేదా అని మీరు అనుకుంటున్నారేమో, హండ్రెడ్ పర్సెంట్ పర్వాలేదండి. ఎందుకంటే ఇంకా మేము డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోయి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాము వాటికి. అంటే ఏదైనా కానీ సరే చిన్నది ఇంకొక పిల్లు వచ్చేసి వాటికి కలిసినా అవి మాకు కలిసినా కానీ సరే చిన్న ప్రమాదం కూడా మనకి ఏం హాని జరగదు. హెయిర్ అనేది కింద పడిపోతే ఇంకా వాటర్లో వచ్చేసిన ఫుడ్లో వెళ్ళిపోయినా కానీ సరే ప్రాబ్లం కదా అంటారు కదా. హెయిర్ రాలకుండా మనకు ట్రీట్మెంట్ కూడా వాళ్ళు ఇంజక్షన్ ఇస్తారు, లేదంటే ఇంకా ఆయిల్మెంట్ కూడా ఇస్తారు మనకు. మా కాజల్ బేటి అయితే ఇంకా పడుకుందంట లోపల బెడ్ కింద, ఇక్కడ మంచం మీద పైన లోపల పడుకుంది అది. ఇప్పుడైతే నాకు అన్నం అయితే ఇంకా ఇక్కడ లైట్గా ఉంది, కొద్దిగా హై పెట్టేస్తున్నాను వంట అయితే ఇంకా. ఇక్కడ నాకు రెండు విజిల్స్ వచ్చేసాయి ఆల్రెడీగా. మూడు విజిల్ వస్తే ఇంక పప్పు అనేది బాగా నలుగుతుంది అనమాట, అంటే బాగా ఉడికిపో ఉంటుంది మనకు. ఇది మూడో విజిల్స్ వస్తుంది ఇప్పుడు. చాలామంది ఇంట్లో పని అంటే ఇంకా చాలా ఇసుక్కోవడము, లేదంటే ఇంకా బాధపడడము, లేకపోతే ఇంకా కొద్దిగా అంటే చేయలేము అన్నట్టుగా ఫీలింగ్ వచ్చేస్తుంటుంది. అలాగే ఎప్పుడు ఉండొద్దు, ఎందుకంటే కనుక మనం ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు ఇది మన బాధ్యత, మనకు చేసుకోవాలా, మనకు తప్పదు. ఎందుకంటే కనుక మనము ఇంట్లో ఉంటున్నాము, ఇంటి పని చేసుకోవాలా. అదే మనం చదువుకొని జాబ్ చేస్తుంటే ఇంకా పర్వాలేదు, వెళ్ళొచ్చు, జాబ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నప్పుడు ఈ మాత్రం మనం చేసుకోవాలన్నమాట. ఇల్లు శుభ్రం చేసుకోవడము, ఇంట్లో వంటలు చేసుకోవడము, అంటే ఏంటి ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయ్యే పిల్లలకు చెప్తున్నాను అనమాట. కొంతమంది కొంత తెగ బాధపడిపోతుంటారు అనమాట. అలాగా అయితే ఇంకా ఎలాగైపోతుంది, ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు ఉన్నారు ఇండ్లుల్లో, మీ అమ్మ వాళ్ళు కూడా ఇంకా ఇలా కష్టపడితేనే కదా మీరు ఎదిగిపోయి ఇంత పెద్దగా అవుతారు. వాళ్ళు కష్టపడకపోతే ఇంకా ఇంత ఎదగరు కదా మీరు. అందుకనేసి మీరు కూడా మీ అమ్మ వాళ్ళని చూసి ఫాలో అయ్యేవాళ్ళు అంతే.
ఇప్పుడు నాకు ఇది మూడో విజిల్స్ కూడా వచ్చేసింది. ఇప్పుడు నేను పప్పు కింద అయితే ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా రైస్ కూడా మనం చూద్దాము. చూసి మళ్ళీ స్టవ్ మీద ఉడికిపోయి కింద పడిపోయి అంత ఇదైపోకుండా మనం ఇదిగో ఈ రకంగా నేను చిన్న చిన్న జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్గా తీసేసుకుంటాను. ఇలా తీసాను కదా, మరి పూర్తిగా తీయకుండా సగం ఇలా మూసేసి సగం అలాగా పెట్టేస్తాను. ఇప్పుడు కొద్దిగా రైస్ కుక్ వల్ల మనకు విజిల్ వచ్చిన వెంటనే, కొంతమంది పిల్లలకి అది కూడా తెలియదు పాపం, విజిల్ ఇంకా మూడు విజిల్ అయిపోయినాయి పప్పు రేమేద్దాం అనేసి మనం ఓపెన్ చేసామనుకోండి దీంట్లో గ్యాస్ అనేది ఫుల్గా ఉండిపోతుంది. అందుకనేసి కొద్దిగా వేడి అనేది బాగా బయటికి వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో గాలి అనేది ఇంకా ఏమి ఉండకూడదు. అప్పుడు మనం ఓపెన్ చేయాలి. కనీసం ఒక పది నిమిషాలైనా మనం ఉన్నామనుకోండి మొత్తం గాలి అనేది చల్లబడిపోయి కుక్కర్ చల్లగా ఉంటుంది. అప్పుడు ఓపెన్ చేస్తే ఏమీ అవ్వదు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్లు చాలామంది చేస్తుంటారు. అలాంటి అయ్యాయి గుడక జరిగాయి గుడక చాలామందికి. చేస్తున్నాను. మూడు విజిల్స్కి బాగా కరెక్ట్గా మన పప్పు అనేది పర్ఫెక్ట్గా నలిగింది. కొద్దిగా కల్లుప్పు వేసేసి ఇంకా పప్పు ఇలా రేమేస్తున్నాను. రైస్ కూడా చూడండి కరెక్ట్ టైంకు ఉడికిపోయింది. ఆయిల్ అయితే నేను ముందుగానే పెట్టేశాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. కొద్దిగా జీరా, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసాను. కొద్దిగా ఒకసారి అయితే ఇలా కలిపామనుకోండి కింది నుండి పై వరకు మనకు పప్పు తాలింపు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ పప్పు తాలింపు అయితే వేసాను. కొద్దిగా ఇలా మూసామనుకోండి, మా ఇంట్లో మా పెద్దవాళ్ళు అనేవారు, ఇలా మూస్తే కనుక గుమగుమలాడే వాసన బయటికి వెళ్ళకుండా అందులోనే కమ్మటి వాసన ఉంటుంది అనేసి. అందుకనేసి ఇలా మూయడం నాకు అలవాటు అనమాట. ఎలాగుందండి ఈరోజు బ్లాగ్ అనేది మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టుగా అయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి, కామెంట్ అసలు మర్చిపోకండి. మీ ఒక కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. Thank you so much అండి. అల్లా హాఫీస్ అండి. నమాజ్ కూడా టైం అయిపోతుంది. Bye bye, see you, Allah Hafeez.